హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అయితే తీసుకుని రావడం జరిగింది ఫ్రెండ్స్. చాలా పెద్ద అపార్ట్మెంటు. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, అంత మంచి అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. ఇందులోని ఫ్లాట్లు ప్రతి ఫ్లోర్కి కూడా ఐదు ఫ్లాట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ అపార్ట్మెంట్ ఏదైనా అందులో ఏమైనా ఫ్లాట్లు అమ్ముకోవాలి అన్నా, అలాగే మీ ఇల్లు కానీ మీ పొలం కానీ అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా సరే అమ్ముకోవాలి అనేసి అంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడైనా నాకు సంప్రదించండి. నేను వీడియో తీసి పబ్లిష్ చేసి డైరెక్ట్ బయ్యర్ వచ్చి మీ ప్రాపర్టీని కొనుక్కునే విధంగా ప్రయత్నం చేసి మీకు సపోర్ట్ చేస్తాను. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి చాలు, ఒకే ఒక్క లైక్ చేయండి చాలు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకి ఈ ఇందులో ఫ్లాట్లు చాలా తక్కువ ధరలో అయితే లభిస్తున్నాయి. ఈ వీడియోని దయచేసి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి ప్లీజ్. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఈ అపార్ట్మెంట్ మొత్తం మనకి కంప్లీట్గా పూర్తయితే నేను చూపించే ఫోటోలో ఎలా ఉందో అలా వస్తుంది ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రేరా అప్రూవ్డ్ కలిగిన అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ ఇది. తర్వాత ప్రతి ఫ్లోర్కి ఐదు ఫ్లాట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఫ్లోర్కి ఐదు ఫ్లాట్లు అంటే ఒక ఫ్లోర్కి ఐదు ఫ్లాట్లు అన్నమాట. ఈ అందులో ఈస్ట్ ఫేసింగ్ రెండు ఫ్లాట్లు ఉన్నాయి, అలాగే నార్త్ ఫేసింగ్ రెండు ఫ్లాట్లు ఉన్నాయి, అలాగే సౌత్ ఫేసింగ్ మాత్రం ఒకటే ఫ్లాట్ ఉంది. అలాగా ఫ్లోర్కి ఐదు ఫ్లాట్లుగా కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్ ఎక్కడ కడుతున్నారు అనేసి అంటే నడకుదురు, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో కడుతున్నారు ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలో అయితే ప్రతి ఫ్లాట్ చాలా తక్కువ ధరలో అయితే అమ్ముతున్నారు. మనకు అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక గేటెడ్ కమ్యూనిటీ మోడల్ ఎలాగైతే ఉంటుందో అలాంటి మోడల్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ జస్ట్ రోడ్ మీద నడుచుకుని వెళ్ళిపోతే జస్ట్ వంద మీటర్ల దూరంలోనే రోడ్డు ఉంది, మెయిన్ రోడ్ ఉంది. ఆ మెయిన్ రోడ్కి నడుచుకుని వెళ్ళిపోతే స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అన్ని సదుపాయాలు అందుబాటులో ఉండే ఏరియా ఈ నడకుదురు, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలు అయితే లభిస్తుంది. క్లియర్గా వీడియో చూస్తున్నారు కదా, ninety five percent work finish అయిపోయింది ఫ్రెండ్స్. ఓన్లీ టైల్స్ అవి వేస్తున్నారు. ఈ టైంలోనే మీకు ఏమన్నా మార్పు కొనుక్కున్నారు అనేసి అంటే మీకు మార్పులు చేర్పులు ఉన్నాయి అనేసి అనుకుంటే మార్పులు చేర్పులు చేర్చుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగిన అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. ప్రతి ఫ్లాట్కి కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంది, నేను క్లియర్గా చెక్ చేశాను. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, అపార్ట్మెంట్ మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్. అలాగే వెస్ట్కి కూడా ఫేసింగ్ ఉంది, అంటే వెస్ట్కి రోడ్డు ఉంది, మెయిన్గా ఈస్ట్కి కూడా రోడ్డు ఉంది. అలాగే రోడ్లు ప్రతి రోడ్డు కూడా నలభై అడుగుల సిమెంట్ రోడ్లు ఫ్రెండ్స్. ప్రతి రోడ్లు కూడా నలభై అడుగుల సిమెంట్ రోడ్లు. ఈస్ట్కి వెళ్ళిపోవచ్చు, వెస్ట్కి కూడా వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్.
ప్రాపర్టీ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్, ఈ టైంలో మనం కొనుక్కున్నాము అంటే చాలా తక్కువ ధరలో లభిస్తుంది. ఇంకా కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది ఈ టైంలో కొనుక్కుంటే ఫ్రెండ్స్, ఇది మాత్రం గమనించండి. అదే హండ్రెడ్ పర్సెంట్ అపార్ట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత కొ- కొనుక్కోవడానికి వచ్చే వాళ్ళకి రేటు కంపల్సరీ పెరిగే ఉంటుంది తప్ప తగ్గి ఉండదు ఫ్రెండ్స్. చూడండి, ఈ అపార్ట్మెంట్ చుట్టూ ఇండివిజువల్ బిల్డింగ్స్ అయ్యి కూడా పెద్ద పెద్ద ఎంప్లాయీస్ కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కట్టుకుని హాయిగా జీవిస్తున్నారు. ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి, ఇందులోని ఫ్లాట్లు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే డైరెక్ట్ ఓనరే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు, ఆయనే మీకు దగ్గరుండి చూపిస్తారు ఫ్రెండ్స్. ఎటువంటి మధ్యవర్తి లేకుండా అమ్ముతున్నారు. మీకు కమిషన్ ఛార్జెస్ కూడా ఇచ్చుకోని అవసరం లేదు, ఎందుకంటే డైరెక్ట్ అమ్ముకునే వాళ్ళేనే మీరు సంప్రదిస్తున్నారు కాబట్టి ఆ ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది ఉండదు అనేసి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ అపార్ట్మెంట్లోని ఫ్లోర్కి ఐదు ఫ్లాట్లు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకటి చూడడానికి వెళ్దాం ఫ్రెండ్స్. క్లియర్గా గమనించండి దయచేసి. ఫ్లోర్కి ఐదు ఫ్లాట్లు, అందులో ఈస్ట్ రెండు ఫ్లాట్లు ఉన్నాయి, అలాగే నార్త్ రెండు ఫ్లాట్లు ఉన్నాయి, అలాగే సౌత్ ఒక ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఫ్లోర్కి ఐదు ఫ్లాట్లు, చాలా పెద్ద అపార్ట్మెంట్ కాబట్టి ఇది ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాము. చూడండి, ఇదంతా హాలు ఫ్రెండ్స్. అలాగే చూడండి, క్లియర్గా గమనించండి, ఆ కనిపించేది చూడండి, అది డైనింగ్ హాలు. అలాగే దీనికి దేవుడి గది కూడా ఉంది. దేవుడి గది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది దేవుడి గది, ఇది ఇది దేవుడి గది. అలాగే కిచెన్ కూడా ఉంది. కిచెన్ కూడా నేను ఒకసారి మీకు చూపిస్తాను. కిచెన్ కూడా చాలా విశాలంగా ఉంది. హాల్ ఎంత విశాలంగా ఉందో అలాగే కిచెన్ కూడా చాలా విశాలంగా ఉంది. చూడండి, ఇది కిచెన్. అలాగే యూటిలిటీకి కూడా కిచెన్ పక్కనే ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా ఎక్సలెంట్ అనేసి చెప్పొచ్చు. పైన కూడా స్టోరేజ్కి అటక ఇవ్వడం జరిగింది. అది కూడా మీరు చాలా ఎక్సలెంట్ అనేసి అనుకోవచ్చు. తర్వాత మళ్ళీ రెండు బెడ్రూమ్లు చూద్దాం వెళ్ళి. చూడండి, చాలా పెద్ద హాల్ కదా ఇది. పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టి ఫ్లాట్ ఇది. అలాగే చూడండి, ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. చాలా విశాలంగా ఉంది master bedroom. Excellent master bedroom అయితే సూపర్. దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. చూడండి, ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ బాత్రూము. ఇప్పుడు వర్క్ జరుగుతుంది కాబట్టి ఈ టైంలో కొనుక్కుంటేనే తక్కువ రేటుకు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇది మాత్రం గమనించండి. అందులోని డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని ఓనర్నే సంప్రదించండి, ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. ఇప్పుడు రెండో బెడ్రూమ్ కూడా చూస్తున్నాము. ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూసాం కదా, నెక్స్ట్ వీడియోలోని నేను నార్త్ ఫ్లాట్ చూపిస్తాను, అలాగే సౌత్ ఫ్లాట్ కూడా చూపించడం జరుగుతుంది. అది కూడా మీరు చూద్దరు కానీ. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా బాగుంది కదా. చాలా విశాలమైన గదులు ఇచ్చారు, విశాలమైన బాత్రూమ్ ఇచ్చారు, బాత్రూమ్స్ ఇచ్చారు, అలాగే విశాలమైన కిచెన్ ఇచ్చారు, అలాగే విశాలమైన చూడండి హాల్ ఇచ్చారు కదా. Excellent friends, thank you for watching. ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much. Thank you.